Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి 13, 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 40, 50, 60 రూపాయల వరకు అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 70, 80, 90, 100, 110, 120 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 130, 140, 150 రూపాయల వరకు అయితే పలికింది. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 160 రూపాయలు. కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 30, 40, 50, 60 రూపాయల వరకు అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140 రూపాయల వరకు అయితే పలికింది. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 155 రూపాయలు.